కానీ అమ్మవారు ఏమనింది? తీసుకో, నా మెడలో ఉన్నటువంటి నీవు కట్టినటువంటి మంగళసూత్రం అనేది చాలా గట్టిది, కాబట్టి నీకు వచ్చిన చింత ఏమీ లేదు, నువ్వు తీసుకో అనింది. అంటే ఆమెకి మంగళసూత్రం నందు ఎంతటి నమ్మకమో చూడండి. ఆ గౌరీదేవికి ఆమె యొక్క మాంగళ్యం నందు ఉన్నటువంటి నమ్మకమే మనందరికీ కూడా, మన మహిళా మనులందరూ కూడా ఆ గౌరీదేవిని మనము స్మరిస్తూ పూజ చేస్తూ మన పసుపు కుంకాలు నిలబెట్టుకున్నందుకు గాను ఆవిడ్ని మనం శరణ వేడుతూ ఉంటాము. అలాగే మనకి వధూవరులు ఇంకా వివాహ మహోత్సవ వేడుకలో కూడా మంగళసూత్ర ధారణకు ముందు గౌరీదేవికి మంగళసూత్రం వేసి ఆమెకి మంగళసూత్రానికి గౌరీదేవి యొక్క నామాలతోని కుంకుమార్చన చేసిన తర్వాత మనకి హిందూ ధర్మం ప్రకారం మంగళసూత్ర ధారణ జరుగుతుంది. దానివల్ల అనేక అనేకమైనటువంటి వివాహాలు నిలబడుతున్నాయి.